జీవితంలో మనము ఒక చేదు అనుభవాన్ని, మరణం అనేటువంటి చేదు అనుభవాన్ని మనం చూస్తాం. నేను ఒకరోజు చనిపోయినప్పుడు, ఒక బ్రదర్ చనిపోయినప్పుడు నేను వాక్యం చెప్తూ వచ్చాను. నేను ఇలానే చెప్పాను, మరణానికి బాంధవ్యం తెలియదు, మరణానికి రక్త సంబంధం తెలియదు, మరణానికి తమ్ముడు, అక్క, చెల్లి, బావ, మరిది ఈ సంబంధాలు తెలియని ఒక కఠినమైనటువంటి వ్యక్తి ఎవరంటే మరణం. మరణానికి తెలిసింది ఏంటంటే దేవుడు చెప్పింది చెయ్యడం. నువ్వు బలవంతుడివా, ధైర్యవంతుడివా, యోగ్యుడివా, అయోగ్యుడివా, ఉన్నవాడివా, లేనివాడా, కులమేంది, మతమేంది చూడని ఒకే ఒకటి ప్రపంచంలో మనిషిని వెంటాడుతుంది మరణం ఒకటే. కానీ క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డారా, యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు. చప్పట్లు కొడతామండి గట్టిగా. యోహాను రాసినటువంటి సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. Those who believe the Christ will receive the eternal life. క్రీస్తును నమ్మడం అంటే గొర్రెను, బంగారాన్ని, వెండిని సమర్పించడం కాదు, కానీ కేవలము విశ్వసించడం. హల్లెలూయా. విశ్వసించాలి, హృదయంతో విశ్వసించాలి, నమ్మాలి. ఎవరైతే ఆయన నమ్ముతారో ఆ అద్వితీయ కుమారుని ద్వారా వచ్చేటువంటి నిత్య జీవం వారి సొత్తు. ఇది భక్తుడైనటువంటి యోహాను రాస్తూ వస్తున్నాడు. క్రీస్తును దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తి రాస్తున్నాడు, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. He loved so much. దేవుడు మనుషులను ప్రేమించాడనే ఒక నిదర్శనం ఏంటంటే ఆయన కల్వరి శిలువలో మరణించడం, రక్తం చిందించడం. ఇప్పుడు 14వ తేదీ యాష్ వెనస్డే స్టార్ట్ అయిపోతున్నారు. ఈ లెంట్ డేస్లో చాలా సీరియస్గా ప్రార్థన చేయడం, కూడికలు పెట్టుకోవడం, ఫాస్టింగ్ చేయడం అన్నీ చేస్తుంటాం. కానీ ఆ 40 డేస్ మాత్రమే కాదు, కానీ జీవితాంతం మన జీవితంలో లెంట్ ఉండాలి.